హాయ్ అందరికీ, Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం ఆన్లైన్ సర్వే టేకర్. ఈ ఉద్యోగంలో మీరు వివిధ ఆన్లైన్ సర్వేస్లో పార్టిసిపేట్ చేసి ప్రతి సర్వేకి పేమెంట్ పొందుతారు. ఈ ఉద్యోగం ఇంటి నుంచి చేయవచ్చు. టైమింగ్స్ చాలా ఫ్లెక్సిబుల్. మీరు రోజుకు సుమారు 1-3 గంటలు డెడికేట్ చేయవచ్చు. ఇది ఎక్స్ట్రా ఇన్కమ్ పొందడానికి ఒక మంచి అవకాశం. సర్వే పార్టిసిపేషన్ ఆధారంగా పొటెన్షియల్ ఇన్కమ్ ₹5,000 20,000 per month ఉంటుంది. ఇక్కడ సర్వీస్ కంప్లీట్ చేయడానికి బేసిక్ ఇన్స్ట్రక్షన్స్ అందించబడతాయి. అదృష్టవశాత్తు స్పెషల్ స్కిల్స్ అవసరం లేదు. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 787. ఇలాంటి Work from Home ఉద్యోగాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.